సాధు, సాధు స్వభావమే భగవంతుడు. ఎక్కడ సాధు లక్షణం కనబడ్డా అది భగవద్విభూతే, అది ఆయన దగ్గర పూర్తిగా ఉంది. ఎందుకంటే సుప్రసాద ప్రసన్నాత్మ గనక సాధు లక్షణం ఉంది. అంతేకాదు, సాధు అంటే సిద్ధింపజేసుకునేవాడు, సిద్ధించుకునేవాడు అని కూడా అర్థం. సాధు శబ్దానికి సాధ సంసిద్ధౌ అనే ధాతువు ప్రకారంగా సిద్ధింపజేసుకునేవాడు అంటే దేన్నైనా సిద్ధింపజేసుకునే లక్షణం కలిగిన వాడిని సాధు అంటారు. అంతేకాదు జన్నుహు, ఇది మాట, ఇది ఒక మహర్షికి కూడా పేరు. జన్ను మహర్షి అని ఉన్నాడు కదా, అంటే ఈ పేరు ఆయనకు పెట్టారు కానీ ఆయన పేరు ఈయన కాదు, అది కూడా తెలుసుకోవాల్సింది. ఒకటి ఉంటే కదా పేరు పెడతారు, లేకపోతే పేరు పెడతారండి. జన్నువు అంటే భగవన్నామములుగా వేదంలో చెప్పబడుతుంది జన్నుహు. జన్నువు అంటే తొలగించువాడు, తొలగినవాడు అని రెండు అర్థం ఇక్కడ. జహాతి ఇది జన్ను. జహాతి అంటే అన్ని విడిచిపెట్టినవాడు, నిజమే, ఎప్పుడు విడిచిపెట్టున్నాడు. తొలగినవాడు, ఏ బంధము లేనివాడు, అన్ని బంధాలు తొలగినవాడు ఆయన కనుక జన్ను అంటే ఏ బంధములు లేనివాడు. అంటే ఆయన కట్టేదేది లేదు, ఆయన ఏదీ కట్టలేదు. అది దుర్యోధనుడు చెప్పు, నువ్వు నన్ను కడతావా, నువ్వు తెచ్చిన తాడంతా నేనంతా అన్నాడు ఇక్కడ. ఆయన ఎవడు కట్టలేడు, అన్ని కట్లు విడినవాడు. కట్లు చుట్లు ఎవరికుంటే జీవుడికి ఎన్ని చుట్టలు చుట్టుకున్నామండి. ఎందాక చెప్పాం, జనం నుంచి మరణం ఒక చుట్ట. అలాంటి ఎన్ని చుట్టలు చుట్టుకుని వచ్చానో, ఎన్ని చుట్టలు సిద్ధంగా ఉంచుకున్నామో మనకేం తెలుసు. ఇక్కడ ఏ చుట్టలు లేనివాడు ఆయన, అదే జన్నుహు, గొప్ప అర్థం. అంతేకాదు తొలగించువాడని కూడా అర్థం ఉంది కనుక తనకే జన్మాది చుట్టలు లేవు, ఆశ్రయించిన వాళ్ళకి తొలగిస్తున్నాడు. ఇది జన్ను శబ్దానికి అర్థం. ఇంకొక అర్థం చెప్పారు, జహాతి నయతి ఇతి జన్నుహు. జహాతి కొందరిని విడిచిపెడతాడు, కొందరిని తీసుకువెడతాట. అది జహాతి నయతి. ఇది తెలుసుకోవాల్సింది. భగవంతుడు ఎవరిని విడిచిపెడతాడు, ఎవరిని తీసుకువెళ్తాడో తెలియాలి. అందరినీ తీసుకుపోతుంటాడా? చేతులు చాచిన అందరినీ ఎత్తుకుంటాడండి ఆయన? చేతులు చాచిన ఒక్కడు అర్హత, చాచే చేతి వెనకాల మనస్సు ఎంత ఉందో చూస్తాడు ఇక్కడ. కానీ జహాతి నయతి అంటే అర్థం తత్వము తెలియని వారిని వదిలి తత్వజ్ఞులను యోగులను నయతి నడిపించి పరమపదానికి చేర్చువాడెవడో అతడు జన్నుడు. అందుకే ఎవరిని విడిచిపెట్టాలో తెలియాలి, ఎవరిని పట్టుకోవాలో తెలియాలి. అందుకని మనస్సు పెద్ద విశాలమైపోయింది, అందరినీ తీసుకుంటామంటే హార్ట్ ఎన్లార్జ్మెంట్ డిసీజు. అందరినీ తీసుకోకూడదు, ఏది తీసుకోవాలో అది తీసుకోవాలి, ఏది విడిచిపెట్టాలో అది తెలియాలి. ఇది బాగా అవసరమండి. అది తెలిసినవాడు ఆయన. ఎవరిని పట్టుకోవాలి, ఎవరిని విడిచిపెట్టాలో తెలిసిన వాడెవడో వాడు జన్నుహు. అలాగే మనకి జన్ను లక్షణం ఋషిపరంగా ఎలాగంటే అజ్ఞాన రూపమైన విషయాలు విడిచిపెట్టి జ్ఞానరూపమైన తత్వాన్ని మాత్రమే పట్టుకుని తనతో సాధనగా తీసుకెళ్లేవాడు ప్రతివాడు జన్ను అవుతున్నాడు. భగవానుడు కూడా అది. అందుకే జహాతి అవిదుష భక్తాన్ నయతి పరం పదం ఇది జన్నుహు అని అర్థం చెప్పారు. ఎంత మంచి మాట. జహాతి అవిదుష అంటే అజ్ఞానుల్ని విడిచిపెట్టి భక్తాన్ నయతి పరం పదం, భక్తుల్ని పరంపదానికి తీసుకెళ్లేవాడు జన్నుహు. ఆయనే నారాయణ. మహానామం వచ్చిందండి భగవన్నామాల్లో మహానామం.